తెలంగాణ రాజధాని హైదరాబాద్ డెబ్బై రెండవ మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీలకు వేదికగా సిద్ధమవుతోంది. మే పది నుంచి ప్రారంభమయ్యే ఈ అంతర్జాతీయ అందాల సంరంభం వైభవంగా జరగనుంది. ప్రపంచవ్యాప్తంగా నూట నలభైకి పైగా దేశాల నుంచి అందగత్తెలు తమ అందం, తెలివితేటలు, మానవతా దృక్పథంతో ఈ ప్రతిష్టాత్మక కిరీటం కోసం పోటీ పడనున్నారు. తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్ జరూరానా నినాదంతో ఈ కార్యక్రమాన్ని ఒక గ్లోబల్ ఈవెంట్గా మలిచేందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తోంది. మరిన్ని వివరాలు చూద్దాం. ఏడు దశాబ్దాలుగా నిర్వహిస్తున్న ప్రతిష్టాత్మక మిస్ వరల్డ్ పోటీల్లో భారత్ తన సత్తా చాటుకుంటూ వస్తోంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆరుగురు సుందరీమణులు భారత్ తరపున మిస్ వరల్డ్ టైటిల్ గెలుచుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి రెండు వేల పదిహేడు వరకు భారత్ ఈ ఆరు సార్లు విజేతగా నిలిచింది. కాగా ఈ మిస్ వరల్డ్ పోటీలు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో యూకేలో ఎరిక్ జూలియా మోర్లే దంపతులు మిస్ వరల్డ్ పోటీలను ప్రారంభించారు. అందం మాత్రమే కాకుండా తెలివితేటలు, సామాజిక స్పృహను ప్రోత్సహించే ఈ వేదిక గత ఏడు దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. రెండు వేలలో ఎరిక్ మరణించిన తర్వాత జూలియా ఇవెలిన్ మోర్లీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో గోవాకు చెందిన రీటా ఫారియా మొదటి భారతీయ మిస్ వరల్డ్గా చరిత్ర సృష్టించింది. వైద్య విద్యార్థినిగా ఉంటూ కిరీటం సాధించిన ఆమె నటన, మోడలింగ్ అవకాశాల్ని వదులుకుని వైద్య రంగంలో సేవలందిస్తున్నారు. ఆమె అందాల పోటీలపై ఉన్న అపోహలను చెరిపి భారతీయ మహిళలకు అంతర్జాతీయ వేదికలపై మార్గం సుగమం చేసింది. ఆ తర్వాత కర్ణాటకలోని మంగళూరులో జన్మించిన ఐశ్వర్యరాయ్ తన అపురూప సౌందర్యంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రపంచ సుందరిగా నిలిచింది. ముంబైలో విద్యాభ్యాసం సాగించిన ఆమె మిస్ వరల్డ్ కిరీటం తర్వాత బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. గ్లామర్ పాత్రలతో పాటు మహిళా ప్రాధాన్య చిత్రాల్లో నటించి ఆమె సినీ రంగంలో తనదైన ముద్ర వేసింది. ఇక హైదరాబాద్కు చెందిన డయానా హెడన్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో మిస్ వరల్డ్ కిరీటాన్ని సాధించింది. సికింద్రాబాద్లో విద్యాభ్యాసం సాగించిన ఆమె లండన్లోని రాయల్ అకాడమీ ఆఫ్ డ్రామాటిక్ ఆర్ట్స్లో నటనలో శిక్షణ పొందింది. షేక్స్పియర్ నాటకాల్లో ఉత్తమ నటిగా పేరు తెచ్చుకున్న ఆమె సినిమాల్లో కూడా నటించింది. పిల్లల హక్కులు, జంతు సంరక్షణ, క్యాన్సర్, హెచ్ఐవి ఎయిడ్స్ అవగాహన కార్యక్రమాల్లో ఆమె చురుకైన పాత్ర పోషించింది. బెంగళూరులో జన్మించిన యుక్తాముఖి దుబాయ్, ముంబైల్లో పెరిగి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మిస్ వరల్డ్ కిరీటం సాధించింది. బాలీవుడ్లో నటించిన ఆమె రొమ్ము క్యాన్సర్, తలసీమియా, హెచ్ఐవి ఎయిడ్స్ వంటి సమస్యలపై అవగాహన కల్పించేందుకు స్వచ్ఛంద సంస్థలతో కలిసి పనిచేసింది. అవయవదానం కోసం ప్రతిజ్ఞ చేసిన ఆమె సామాజిక సేవలో తన వంతు కృషి చేస్తోంది. జార్ఖండ్లో జన్మించిన ప్రియాంక చోప్రా రెండు వేలవ సంవత్సరంలో మిస్ వరల్డ్ కిరీటం గెలిచి బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. అమెరికాలో విద్యాభ్యాసం సాగించిన ఆమె తల్లి ప్రోత్సాహంతో అందాల పోటీల్లో పాల్గొని దేశానికి గర్వకారణంగా నిలిచింది. హాలీవుడ్లో సినిమాలు, టీవీ సిరీస్లలో నటించిన ఆమె నిర్మాతగా కూడా తన సత్తా చాటుతోంది.
ఇక పదిహేడేళ్ల విరామం తర్వాత హర్యానాకు చెందిన మానుషి చిల్లర్ రెండు వేల పదిహేడులో మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలుచుకుంది. సోనిపట్లో వైద్య విద్యను పూర్తి చేసిన ఆమె బాలీవుడ్లో నటిస్తూ సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటోంది. తెలంగాణ ప్రభుత్వం ఈ ఈవెంట్ను ఒక గ్రాండ్ సెలబ్రేషన్గా మలిచేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తోంది. హైదరాబాద్లోని అత్యాధునిక వేదికలు, అందగత్తెల రాకతో నగరం సందడిగా మారనుంది. ఈ ఈవెంట్ ద్వారా తెలంగాణ ఆధునికత, సాంస్కృతిక వైవిధ్యం ప్రపంచ దృష్టిని ఆకర్షించనుంది. Bureau report, Doordarshan news.